మూసాపేటలో మూడున సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. వేముల కొజెంట్ పరిశ్రమలో రెండో యూనిట్ ప్రారంభం. మూసాపేటలో ఇందిరమ్మ గృహాలను ప్రారంభించనున్న సీఎం. mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలో సెప్టెంబర్ మూడున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూసాపేట మండల కేంద్రంలో ఇందిరమ్మ గృహ నిర్మాణాలను ప్రారంభించనున్నారు. అదేవిధంగా వేముల కొజెంట్ పరిశ్రమలో రెండో యూనిట్ ను ప్రారంభించనున్నారు. ఇందులో భాగంగానే శనివారం స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, జిల్లా ఎస్పీ జానకి సంబంధిత శాఖల అధికారులు పర్యటనకు సంబంధించిన కార్యక్రమాలపై పర్యవేక్షించి తగిన ఏర్పాట్లపై సమీక్షించారు. పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు పాటించాలని సూచించారు.
సరే, గృహప్రవేశానికి అందరికి ఆహ్వానం పలుకుతున్నాం.
లోపలికి లోపలికి రండి, లోపలికి రండి. ఏమైందని అంటే అట్లనే అయిపోతుండే. ఇసుక జల్లెడ పడుతుంటే ఇట్లా
ఈ లోపలంతా ఇంటర్నల్ ప్లాస్టింగ్ కూడా కావాలి కదా, కాదు కదా.
ఇది వీళ్ళు లపం పెట్టుకుంటాను సార్ అది.
అవుట్ సైడ్ మనము వైట్ పెయింట్ అయిన తర్వాత పై కలర్ ఉండాలి కంపల్సరీ, అది ఇంపార్టెంట్.
చెప్పిన సార్.
సో ఆ రోడ్డు అదంతా మనము మేము అది మనం కన్సల్ట్ అనుకుంటాం.
ఎట్లా అంటే సింపుల్గా ఉండి ఉండాలి. చిన్నగా ఉండాలా మనం?
మట్టి నింపాలంటే
రాళ్ళ కాల్సిన ఉంది అప్పుడు మిషన్ మనం వెనకటికి దేనితో కథ.
అది ఎక్కువ పైన చేసేటప్పుడు నోటీస్ అంటే చాలు కదా. వాళ్ళు ఎవరు ఏందనేది మనం చూసుకోవాలి కదా.